భగవద్గీత తృతీయాధ్యాయము పంతొమ్మిదవ శ్లోకము. తస్మాదసక్తః సతతం కార్యం కర్మ సమాచర అసక్తో హ్యాచరన్ కర్మ పరమాప్నోతి పురుషః. తస్మాత్ అందుచే, అసక్తః ఆసక్తి లేకుండా, సతతం ఎల్లప్పుడూను, కార్యం విధిగా, కర్మ కర్మ, సమాచర చేయుము, అసక్తః ఆసక్తి లేకుండా, హి తప్పక, ఆచరన్ చేయుచు, కర్మ కర్మను, పరం పరమసత్యమును, ఆప్నోతి పొందును, పురుష మానవుడు. అందుచే మానవుడు కర్మఫలములయందు ఆసక్తి లేనివాడై తన ధర్మముగా భావించుచు కర్మలను ఆచరింపవలెను. ఏలయనగా ఆసక్తి లేకుండా కర్మనురరించుట ద్వారా మానవుడు పరమ సత్యమును పొందగలడు. భాష్యము: భక్తులకు దేవాది దేవుడు, నిరాకారవాదులకు మోక్షము అనునవి పరమ అవధులు. కనుకనే సరి అయిన నిర్దేశమున కర్మఫలములయందు ఆసక్తి లేకుండా శ్రీకృష్ణుని కొరకు లేక కృష్ణ చైతన్యముతో కర్మచేయు మానవుడు తప్పక జీవిత పరమ లక్ష్యము వైపునకు పురోగమించును. శ్రీకృష్ణుని ప్రీతి కొరకే యుద్ధము చేయుమని కురుక్షేత్ర రణరంగమున అర్జునుడు ఆదేశింపబడెను. శ్రీకృష్ణుడు అతని అతనిని యుద్ధము చేయుమని కోరియుండుటయే అందుకు కారణము. సాధువుగా లేక అహింసాపరునిగా వర్తించుటయనున్నది వ్యక్తిగత ఆసక్తిని సూచించును. కానీ దేవాది దేవుని పక్షమున కర్మ చేయుటయనగా ఫలమునందు ఆసక్తి లేకుండా కర్మ చేయుటయే యగును. దేవాది దేవుడైన శ్రీకృష్ణునిచే ఆదేశింపబడిన శ్రేష్టమైన అత్యుత్తమమైన పరిపూర్ణ కర్మమదియే. ఇంద్రియ తృప్తి కొరకై ఆచరింపబడు పాపకర్మలను పవిత్రము చేయుట కొరకై యజ్ఞముల వంటి వేదవిహిత కర్మలు నిర్వహింపబడును. కానీ కృష్ణ చైతన్యముతో చేయబడు కర్మలు శుభాశుభ కర్మఫలమునకు అతీతములైనవి. కృష్ణ చైతన్యవంతుడు కర్మఫలాసక్తి లేకుండా శ్రీకృష్ణుని కొరకు మాత్రమే కర్మను కొనసాగించును. అతడు అన్ని రకముల కార్యములను నిర్వహించినను సంపూర్ణముగా అనాసక్తుడై యుండును. జై శ్రీకృష్ణ.